నమస్తే అండి, నేను Devi. Welcome to my kitchen. ఇవాళ దానిమ్మ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. దానిమ్మ గింజలు ఒలిచి పెట్టుకున్నాను, కొబ్బరి ముక్కలు కోసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకుంటాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి ప్యాన్లో నూనె వేసి తాలింపు గింజలు వేసి ఫ్రై చేసుకుందాం. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఆ కర్రీ రెండు నిమిషాల్లో అయిపోతుంది. దానిమ్మ గింజలు వేసిన తర్వాత ఎక్కువసేపు పెట్టకూడదు. కొన్ని పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం కరివేపాకు కలిపేసుకొని కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఇది చపాతీకి కానీ పూరికి కానీ చాలా చాలా బాగుంటుంది టేస్టీగా. అన్నంతో కూడా తినొచ్చండి. మనం తొందరగా కూర రెడీ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఇది చేసేసుకుంటే బాగుంటుంది. పసుపు వేసాను, కొంచెం కలిపేసుకొని ఇప్పుడు కొబ్బరి తురుము వేసేసుకుందాం. కొబ్బరి తురుము కొంచెం ఫ్రై చేసేసుకొని కలిపేసి తిప్పేసి తర్వాత దానిమ్మ గింజలు వేసేసుకుందాం. ఇంకేంటి, అయిపోయినట్టే కర్రీ. చాలా చాలా బాగుంటుందండి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. దీంట్లో నీళ్ళు కూడా వేయాల్సిన అవసరం ఏం లేదు. ఈ కూర పొడి పొడిలాగానే ఉంటేనే బాగుంటుంది చపాతీలోకి. దానిమ్మ గింజలు వేసేసుకొని కొంచెం తిప్పేసుకున్నామా, అయిపోయిందా. ఇన్స్టెంట్గా రెడీ చేయడానికి కూర చాలా బాగుంటుంది. టిఫిన్లో కూడా తీసుకెళ్ళొచ్చు, చాలా చాలా బాగుంటుంది. కొంచెం చివరిగా ఉప్పు వేసేసుకుందాం లాస్ట్కి. కొంచెం మగ్గిపోయినాయి కదా, ఇంకా అంతకంటే ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం ఏం లేదు.
బాగా కలిపేసుకుందాం మొత్తం ముక్కలకి ఉప్పు పట్టేలాగా. మనమైతే జ్యూస్ కానీ ఇంకా మిల్క్ షేక్ కానీ దానిమ్మ సలాడ్ సలాడ్లో వేసుకుంటాం కదా, ఈసారి స్పెషల్గా కర్రీ చేసి పెట్టండి, మీ ఇంటి వారు చాలా ఇష్టపడతారు. చాలా చాలా బాగుంటుంది. దానిమ్మ గింజలు అంటాం కానీ కర్రీ కూడా చాలా బాగుంటుంది. చూడండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.